CAATSA చట్టం ద్వారా వచ్చే ఆంక్షల మినహాయింపుపై భారతదేశానికి ఎటువంటి ప్రామిస్ అమెరికా చేయలేదు, ఎటువంటి కమిట్మెంట్ అమెరికా ఇవ్వలేదు అని చెప్పి న్యూస్ పేపర్స్లో రకరకాల కథనాలు వస్తున్నాయి. అసలు ఈ CAATSA చట్టం ఏంటి, ఇండియాకి మినహాయింపులు ఏంటో ఒకసారి చూద్దాం. CAATSA అంటే Countering American Adversaries Through Sanctions Act two thousand seventeen. ఎవరైనా సరే, ఏ దేశమైనా అమెరికా శత్రు దేశాలతో, అమెరికా యొక్క ప్రత్యర్థి దేశాలతో హై వాల్యూ డీల్స్ చేసుకుంటే అమెరికా ఈ దేశాలపైన ఆంక్షలు విధిస్తుంది. ఏ ఏ దేశాలు అమెరికా ప్రత్యర్థి దేశాలు అవుతాయి? నార్త్ కొరియా, ఇరాన్, రష్యా. ముఖ్యంగా ఈ మూడు దేశాలతో ఏ దేశాలైనా పెద్ద పెద్ద డీల్స్, ఒప్పందాలు లాంటివి కుదుర్చుకుంటే అమెరికా ఈ దేశాల మీద శాంక్షన్స్ వేస్తుంది. CAATSA చట్టంలో రెండు వేల పదిహేడులో ఈ చట్టం చేశారు, అమెరికన్ కాంగ్రెస్ పాస్ చేసింది. ఈ చట్టంలో సెక్షన్ టూ థర్టీ వన్ ఉంది. ఈ సెక్షన్ ప్రకారం అమెరికా ఖచ్చితంగా ఈ దేశాలపైన సెకండరీ శాంక్షన్స్ విధించవచ్చు. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అమెరికా శత్రు దేశాలతో డీల్స్ చేసుకున్నా సరే కొన్ని మినహాయింపులు ఇవ్వచ్చు అనమాట. దాన్నే వెయివర్ అంటారు, డబ్ల్యూఏఐవిఆర్ వెయివర్ అంటారు. అయితే భారతదేశం రెండు వేల పద్దెనిమిదిలో రష్యాతో S four hundred Triumph missile system deal చేసుకుంది. దాంతోపాటు ప్రస్తుతం మనందరికి తెలుసు, బార్డర్లో చైనాతో టెన్షన్ పెరిగిపోతుంది, యుద్ధాలు వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. ఇట్లాంటి పరిస్థితిలో మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ని స్ట్రెంథన్ చేద్దామని చెప్పి రష్యా నుంచి MiG twenty nine fighter air క్రాఫ్ట్స్ని India కొనుక్కుందాం అనుకుంటుంది, సుఖోయ్ ఎయిర్ క్రాఫ్ట్స్ని, మిగ్ ట్వంటీ నైన్ ఎయిర్ క్రాఫ్ట్స్ని. అయితే అమెరికా CAATSA కింద ఇండియా పైన శాంక్షన్స్ వేస్తా, మినహాయింపు ఇస్తుందా అనే విషయంలో ఈ రోజు వరకు అమెరికా భారతదేశానికి ఎటువంటి ప్రామిస్ చేయలేదు. మనం గమనిస్తే ఈ CAATSA చట్టం అమెరికాని బలపరిచే చట్టం, ఇతర దేశాలు భయపెట్టే చట్టం. భారత్ అమెరికా సంబంధాలు చూస్తే వ్యూహాత్మకంగా భారత్ అమెరికా సంబంధాలు దృఢపడుతున్నాయి. ముఖ్యంగా చైనాకు వ్యతిరేకంగా కూడా భారత్ అమెరికా సంబంధాలు దృఢపడుతున్నాయి. అయితే ప్రధానమంత్రి మోడీ రెండు సంవత్సరాల క్రితం ఒక మాట అన్నారు, India will maintain its strategic autonomy. అంటే భారతదేశం ఎన్ని దేశాలకు దగ్గరగా ఉన్నా, ఎంత విదేశీ సంబంధాల్లో ముందుకెళ్తున్నా సరే వ్యూహాత్మకంగా ప్రతిపత్తి, తన స్వయం ప్రతిపత్తిని కాపాడుకుంటుందని చెప్పి ఆయన చెప్పారనమాట. ఈ దృష్ట్యా చూస్తే అమెరికా ఇండియాకి CAATSA వెయివర్ ఇస్తుందా లేదా రష్యాతో చేసుకునే డీల్స్లో చూడాలి. అండ్ రష్యాతో డిఫెన్స్ డీల్స్ మనకి ఈరోజు కొత్త కాదు. రష్యాతో డిఫెన్స్ డీల్స్ గత ముప్పై నలభై సంవత్సరాలుగా చాలా ఎక్కువ చేసుకుంటున్నాం, అంతకు ముందు కూడా ఉన్నాయి. మనం చూస్తే మనం చాలా naval ships, Admiral Gorshkov, MiG twenty one aircrafts, తర్వాత యుద్ధ ట్యాంకులు అర్జున్ ట్యాంక్, భీష్మ ట్యాంక్, ఇలా రష్యాతో బోల్డ్ అండ్ డిఫెన్స్ డీల్స్ చేసుకున్నాం. ఈ మధ్య హై వాల్యూ డిఫెన్స్ డీల్స్ కూడా చేసుకున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో చేసుకున్న ఎస్ ఫోర్ హండ్రెడ్ డీల్ దాదాపు ముప్పై తొమ్మిది వేల కోట్ల డీల్ అనమాట. సో ఇన్ని పెద్ద పెద్ద డీల్స్ చేసుకుంటున్నాం కదా, మనకు అవసరం డిఫెన్స్. కానీ అమెరికా ఈ విషయంలో ఎలా స్పందిస్తుందో, ఇండియా పైన ఆంక్షలు విధిస్తుందా లేదా, ఇండియాని స్నేహితుడిగా భావించి ఎగ్జామ్షన్స్ ఇస్తుందా, మనం వేచి చూడాల్సిందే. ఇదే టాపిక్ ఇంగ్లీష్లో వినాలనుకుంటే Balalatha C S B I A S academy English YouTube channel చూడొచ్చు. ఇదే టాపిక్ ENGLISH నోట్స్ కావాలంటే Balalatha C S B I A S academy Telegram ఛానల్లో చూసుకోవచ్చు.